హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంక ఈ రెసిపీ చాలా ఫేవరెట్ అని చెప్పొచ్చు అందరికీ, నైంటీస్ కిడ్స్కి. అంటే మనము ఈవినింగ్ ఇంటర్వెలలో ఒక రూపాయి ఇస్తే అర్ధ రూపాయికి ఒకటని రెండు samosa lu అలా తినేవాళ్ళం కదా. ఉల్లి samosa lu ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఈ ఉల్లి samosa lu అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. సో దాని ఇవాళ అయితే కానీ మీతో షేర్ చేసుకుంటున్నాను రెసిపీ అనేది, చూసేయండి. ఇంకా ఇందుకోసం అయితే మామూలుగా అయితే మైదాతో ప్రిపేర్ చేస్తారు. సో మైదా ఎందుకులనేసి నేనైతే పూరి పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు పూరి పిండి ఉంటుంది కదా మనకి, పూరి పిండి తీసుకొని అందులోకి మైదా కూడా one and half cup maida add చేశాను. మరి ఎక్కువ మైదా కాకుండా రెండింటిని మిక్స్ చేసి అయితే నేను ప్రిపేర్ చేశాను. సేమ్ మన samosa టేస్ట్ అయితే వచ్చేస్తుంది వీటికి కూడా. ఇంకా ఇందులోకి కొంచెం సాల్ట్ అండ్ నెయ్యి, సారీ నెయ్యి అంటున్నా, ఆయిల్ ఆయిల్ వేసేసి మంచిగా ఫస్ట్ పొడి పిండి అంతా కలిపే విధంగా కలిపేసి తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియం, మన చపాతీకి ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి దీనికి కూడా. కాకపోతే ఒట్టి మైదా లేకోకుండా నేను గోధుమ పిండి అయితే యూజ్ చేశాను, పిల్లలు అందుకు తింటూ ఉన్నారు కదా అనే ఉద్దేశంతో. ఇంకా ఈ విధంగా చేత్తో గట్టిగా మొత్తాన్ని మంచిగా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే నానిచ్చామంటే ఆయిల్ని ఎక్కువ పీల్చుకోకుండా మనకి ఉంటుంది. వెంటనే చేసామంటే ఏమవుతుందంటే samosa డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని పీల్చుకుంటుంది. సో అందుకనేసి ఎప్పటికైనా కానీ ఏ పిండి అయినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వండి. ఇంకా పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఇందుకోసం మనము onion samosa కదా ఇప్పుడు ప్రిపేర్ చేసేది, మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియనే కదా. ఇంకా ఈ ఆనియన్స్ని సన్న సన్నగా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఏం ఆనియనో కానివ్వండి, బాగా ఏడిపించేసాను నన్ను అయితే గిన ఇవి. ఇలా ఈ చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకొని వీటిని అయితే గిన ఇంకా పక్కన ఎన్ని ఆనియన్స్ కావాలో అన్ని మీకు చూసుకొని పిక్ చేయండి. నేనైతే ఒక ఫిఫ్టీన్ samosa lu అయితే ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చాయని చెప్పొచ్చు. ఇంకో ఇందుకోసం అయితే కనుక ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండి ఉంటుంది కదా, ఎంతవరకు ఒక హాఫ్ అన్ అవర్ నానిచ్చిన తర్వాత పిండిని తీసుకొని ఇట్లా పొడి పిండి చల్లుకుంటూ మన పిండిని ఒత్తుకోవాలి. మామూలుగా ఎక్స్పీరియన్స్ ఉంది చేయగలము అనుకోకు అనుకుంటే కనుక ఒకదానిపైన ఒకటి చేసి చేస్తారు కదా మామూలుగా ఆనియన్ samosa ను. సో అలా అయినా చేసుకోవచ్చు. లేదు మాకు అంత అనుకుంటే సింగిల్గా ఒక్కొక్క చపాతీ ఎలా కాలుస్తామో చపాతీ లాగానే, కాకపోతే కొంచెం పలుచగా చేసుకోవాలి వీటిని, మందంగా కాకోకుండా. ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం మందంగా చేసుకొని అందులోకి ఆయిల్ అండ్ పొడిపిండి చల్లుకొని దాని తర్వాత దాని మీద ఇంకొక చపాతీ చేసుకున్నాం కదా, ఆ చపాతీ రోల్ను పెట్టేసి ఇలా రెండింటిని మంచిగా పలచగా చేసుకోవాలి. చాలా పలచగానే చాలా పలచగా చేసుకోవాలి, అప్పుడే మనకు క్రిస్పీగా మంచిగా వస్తుందన్నమాట samosa అనేది. సో నేనైతే గిన ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి ముందైతే పెట్టాను. ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేశానండి, ఏం సెకండ్ టైం అట్లేం కాదు. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా అంటే చాలా అదే టేస్ట్ వచ్చింది samosa అయితే కనుక. samosa చాలా బాగుంది. సో ఇంక ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పలుచగా అయితే కనుక చేసుకొని ఇంకా పెనం బాగా వేడైన తర్వాత దాని మీద కొంచెం అటు ఇటు మన బబుల్స్ వస్తాయి కదా, మనం చపాతీ కాల్చినప్పుడు బబుల్స్ ఎలా వస్తాయో సేమ్ అదే ప్రాసెస్లో ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా బబుల్స్ వచ్చిన వెంటనే టర్న్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన కూడా ఒక టూ మినిట్స్ అలా వేడైతే చాలు, మనకి మరీ చపాతీలా కాలాల్సిన అవసరం లేదు. ఈ విధంగా బబుల్స్ వచ్చే విధంగా వేడి చేసుకుంటే చపాతీ సరిపోతుంది. ఇంకా నేనైతే ఈ రెండింటిని ఇలా అటాచ్ చేసి కాల్చాను. సో ఇంకా అలాగే ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి, సింగిల్గా అంటే ఒకేసారి చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా చేపియాలి కదా అనే విధంగా నేను సింగిల్ చపాతీ లాగా చేసి అవి కూడా ఫ్రై చేశాను. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో చపాతీని ఇలా తీస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అంటే ఏ విధంగా కొంచెం కూడా డ్యామేజ్ లేకుండా మంచిగా వచ్చింది. చిన్నగా చేస్తూ ఉంటే ఏదైనా వస్తుందండి, నేనైతే అదే నమ్ముతాను బేసికలీ. ఇంకా ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసి మన samosa సీడ్స్ ఎలా కట్ చేసుకుంటామో అలా అయితే కనుక కట్ చేస్తూ ఉన్నాను నేనైతే. నేను ఇవి చేసి ఫైవ్ ఏమో చేశాను, ఫైవ్ కలిసి మొత్తము ఫిఫ్టీన్ సమోసాస్ అయితే వచ్చేసాయి. చాలా బాగున్నాయి, బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. సమోసాల కంటే చిప్స్ ప్రిపేర్ కూడా చేశానండి, ఆ వీడియో లింక్ కూడా ఉంది, అవి కూడా బాగా ప్ర తిన్నారు మా పిల్లలు అయితే కనుక. సో ఈ విధంగా samosa షీట్లలాగా కట్ చేసుకొని వీటిని మరి బయట పెట్టేస్తే నిల్లకపోయినట్లు అయిపోతాయి గట్టిగా. సో ఎందుకంటే పూరి పిండి మైదా పిండి కాబట్టి అందుకనేసి ఒక మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఆనియన్ సమోసాలకి ఆనియన్ సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, జీలకర్ర పొడి ఇవన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెం స్పైసీనెస్ కావాలంటే ఇంకొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను పిల్లలు తింటారు కదా అనే ఉద్దేశంతో నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేయలేదు. ఓన్లీ ఎండు కారమే కొంచెం కూడా యాడ్ చేసాను, అది కూడా ఎక్కువ కాకుండా పిల్లలు తినాలనేసి. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి ఇది samosa సీలింగ్ చేయాలి కదా, సో అందుకనేసి కొంచెం మైదా పిండి తీసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నా. చూసారు కదా ఈ విధంగా నేను ఎలా రోల్ చేశాను, మనం కలిసి మీద జాకెట్ని ఎలా రోల్ చేసి పెడతామని సేమ్ అదే ప్రాసెస్ ఇందులో కూడా ఇలా చేసేసి ఆనియన్ స్టఫ్ పెట్టేసి క్లోజ్ చేసేయడమే. అంటే ఫస్ట్ ఒకటి రెండు డ్యామేజ్ అయితే బట్ చేసే కొద్దీ మనకు వచ్చేస్తాయండి. నాకైతే ఫస్ట్ ఒకటి డ్యామేజ్ అయిందనే చెప్తున్నాను, తర్వాత ఈజీగా చేసేసాను. ఫిఫ్టీన్ సమోసాలు అయితే కనుక చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారు కదా నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నాను, అంతే సేమ్ ఇలా cone shape, ice cream cone ఎలా వస్తుందో ఆ షేప్లో వచ్చేస్తుంది. ఆ కోనులోకి మనం ఈ స్టఫింగ్ ఆనియన్ పెట్టేసి క్లోజ్ చేసేసుకోవడమే. మైదా ఇప్పుడు కలుపుకున్న మైదాని పెట్టేసి మంచిగా క్లోజ్ చేసుకోవాలి. మంచిగా క్లోజ్ చేసుకోవాలి, లేదంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇడిపోయి ఆయిల్ అంతా పాడైపోతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకటి డ్యామేజ్ అయినా రెండోది ఆటోమేటిక్గా మనం చేసేయగలము. చూసారా ఎంత మంచిగా వచ్చిందో, ఆల్ మంచిగా బయట రోడ్ల మీద చేసే samosa ఎలా ఉంటుందో సేమ్ అలానే వచ్చిందనమాట samosa అయితే కూడా.
సో ఈ విధంగా అయితే నాకు ఫిఫ్టీన్ samosa వచ్చాయి. ఇంకా ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి అండి, ఇక్కడ ఏంటి అంటే ఆనియన్స్ పచ్చి వేసాం కాబట్టి కొంచెం లో స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని, ఎందుకంటే లోపల ఆనియన్ కూడా మనకి మంచిగా బాయిల్ అవ్వాలి కదా. లేదు అనుకుంటే కనుక ఆనియన్స్ని కొంచెం బాయిల్ చేసుకున్న తర్వాత ఆ స్టఫ్ని ఈ samosa లో కూడా స్టఫింగ్ చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే పచ్చివే యాడ్ చేశాను కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో హై ఇక్కడ హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో తగ్గిస్తూ అయితే నేను ఫ్రై చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో వీడియో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.